బట్టలు ఇప్పుకున్నాడు ఆయన. బట్టలు ఇప్పుకొని
మీరు చేసే కాక మీరు బట్టలు తిప్పుతున్నారు, అదే చేస్తున్నారు మీరు చేసేవాని. మీకు ఇజ్జత్ ఉంటే బాగుంటుంది, డిపార్ట్మెంట్ గౌరవం కాపాడితే బాగుంటుంది. మీరు ఏమన్నా ఏం పెట్టినా పిల్లగాడు పోస్ట్ ఏముంది అసలు చదువు?
సరే లోపల కూర్చుంది రండి సార్ మీరు.
ఏం పెట్టినారా బాబా నువ్వు?
అది కూడా కాదు సార్, ఇప్పుడు పిక్చర్ ఇచ్చారు కదా, ఆ పిక్చర్ కూడా తీసుకోమని.
నా కొనిషాను ఇప్పుడు అబ్బాయి ఏం పెట్టిండు? సోషల్ మీడియా ఏం పెట్టిండే?
ఏం పెట్టలే సార్, మామూలు చనిపోయినప్పుడు 10,000 రూపాయలు ఇచ్చే బదులు ఒకటి భవిష్యత్తు ఇల్లు కట్టిస్తే.
చచ్చిపోయినప్పుడు 10,000 రూపాయలు ఇచ్చే బదులు బతుకున్నప్పుడు ఇల్లు కట్టిస్తే బాగుంటది అన్నాడు. ఎవరికేం నొప్పి మాట అంటే?
ఎవరిని ఉద్దేశించి అనలేదు.
నేనే ఇవ్వచ్చు 10,000, ఇంకోటి వచ్చు, ఇంకోటి ఎవరైనా చేయొచ్చు. బతికినప్పుడు ఇల్లు కట్టిస్తే బెటర్ ఉంటుంది, చచ్చిపోయిన 10,000 ఇస్తే ఉన్నా బతికినప్పుడు సాయం చేస్తే బాగుంటుంది అన్నాడు. ఏం నొప్పి దానికి? ఏం బాధ అనిపిస్తుంది దానికి? ఆగమేఘం తీసుకొచ్చి హ్యాండిక్యాప్ పిల్లగాన్ని తీసుకొచ్చి స్టేషన్ కూర్చోబెడతారా?
లొకేషన్ తెలుసు సార్, ఊళ్ళో లేనప్పుడు వేరే ఊళ్ళో పట్టుకొని వచ్చింది. మేము పరిస్థితి.
నన్ను తీవ్రవాది లెక్క హైదరాబాద్.
తీవ్రవాద లొకేషన్ చూసి పట్టుకురాను.
ఎంక్వైరీ చేసిన సార్, కేసు కట్టిన ఎంక్వైరీ చేసినాం.
ఏం ఎంక్వైరీ చేస్తే మీరు చేయవలసిన ఎంక్వైరీ చేయమంటే చేయరు. రైతుల మోటార్లు పైపులు ఎరగొట్టి పలగొడితేనే మీరు ఎంక్వైరీ చేయరు, ఉల్టా వాళ్ళ మీద కేసులు చేస్తారు. కానీ మీరు పాప అంతా కూడగట్టుకుంటారంటే ఈ సంవత్సరాల లోపల ఆ పాపం తగ్గుతుంది మీకు. అది ఎందుకు చేస్తారా? ఉద్యోగం చేయకుంటే నాకు అర్థం కాదు. ఇలా కాకుండా ఇంకో తరపు పోస్టింగ్, ఆ పోస్టింగ్ కోసం కక్కుర్తి పడి మీ పోస్టింగ్ కోసం ప్రజలకు ఇబ్బంది పెడతారు. మీరు మనసాంపులు ఎందుకు చేస్తారు ఉద్యోగాలు?
మీరు కూర్చోండి సార్.
ఎందుకు చేస్తారు ఉద్యోగాలు? చాటు పోతే ఒకటి మాట్లాడతావు, బయటకు వస్తే గల్లపాటి నెట్టేస్తావు. మా మండల పార్టీ ప్రెసిడెంట్
షర్ట్ కూడా వేసుకోవద్దని చెప్పినా నేను నెట్టేసి ఆయన.
నెట్టేసాక ఎవరు ఇచ్చి నీకు? ఎందుకు నెట్టేస్తావు? ఆఫీస్ రావద్దా? ఎవరైనా బయటకు వస్తున్నా ఆఫీస్ నుంచి బయట నెట్టేస్తుంటారు.